Hi, praise the Lord, praise the Lord అండి. ఈరోజు మన ఛానల్ గురించి కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ కొరకు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. అందుకోసమే నేను లైవ్లోకి వచ్చాను. గత రెండు మూడు వారాల క్రితం నేను ఒక వీడియో లైవ్ ఇచ్చాను. ఆ లైవ్లో ఏంటంటే, అత్యంత సామాన్యులైన వారిని మిమ్మల్ని కూడా ఈ ప్రపంచానికి పరిచయం చేయాలని ఒక కాన్సెప్ట్, ఒక ఆశ. మీ తలాంతులు మీతోనే ముగిసిపోకూడదని, ఆ తలాంతులు అనేకులకు పరిచయం అవ్వాలని, మీరు లైవ్ ద్వారా టెలికాస్ట్ చేసినటువంటి మీ వీడియోస్, పాటలు కావచ్చు, దేవుని పరమైనటువంటి మిమిక్రీ వీడియోస్ కావచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు, ఇవన్నీ కూడా నేను మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేసి మిమ్మల్ని కూడా మీ తలాంతులను అనేకులకు పరిచయం చేయాలని ఒక ఆశ కలిగి ఒక వీడియో పోస్ట్ చేశానండి. ఆ తర్వాత మన క్రైస్తవ లోకంలోనే, మన క్రైస్తవ ప్రపంచంలోనే కొంతమంది ఏమంటారు అసూయపరులు మన పైన కుట్ర పన్ని ఈ ఛానల్ను బ్లాక్ చేయించాలని ఇంచుమించు వారం రోజుల పాటు మన ఛానల్ రాలేదండి. డిసబుల్ అయిపోయింది, బ్లాక్ చేసి చేశారండి. కారణం ఏంటయ్యా అంటే ఏమి కారణం లేదు. ఇలా అందరిని పరిచయం చేసుకుంటున్నారు, అందరిని పరిచయం చేస్తున్నారు, మన సంఘంలో వారిని కూడా వీళ్ళ ఛానల్లో పాటలు అయితేనేమి లేకపోతే వారి కార్యక్రమాలను వేస్తున్నారు, ఒక సామాన్య విశ్వాసుల పరిచయం అవటం ఏంటి అన్న కుట్ర, ఒక పెద్ద సేవకులు చేసేటట్టు కుట్ర అండి ఇది. చాలామంది చేశారండి ఇలాగా. ఎందుకండి ఇలాగా నాకు అర్థం కాబట్టి అడుగుతున్నాను. నేను మంచిగా కదా చేస్తున్నాను, చెడు ఏం చేయట్లేదు కదా. మన మొక్కలతోనే ఇది ముగిసిపోకూడదు, మన తలాంతులు కూడా పది మందికి పరిచయం అవ్వాలని ఒక చిన్న ఆశ తప్ప ఇంకొకటి ఏం లేదు ప్రియులారా. లేకపోతే నేనే ఇప్పుడు నన్ను నేనే పరిచయం చేసుకోవచ్చుగా. ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బోల్డు మంది వ్యూవర్స్ బోల్డు మంది వ్యూవర్స్ ఉన్నారు. మనం ఒక ప్రోగ్రామ్ పెట్టంగానే లేకపోతే ఒక వీడియో పెట్టంగానే ఇంచుమించు వన్ ఆర్ టూ డేస్లోనే కంటెంట్ సరిగా ఉంటే ఒక పది వేల మంది చూస్తున్నారండి. మనం మనం నేను రాసిన పాట కూడా పాటలు కూడా ఇంచుమించు వన్ వీక్లోనే థర్టీ థౌజండ్ వ్యూస్, వన్ వీక్లోనే forty views, one week one మంత్లోనే one ల్యాక్స్లో views వస్తున్నాయండి. మరి నన్ను నేనే పరిచయం చేసుకొని నేనేదో ఒక పది పాటలు పాడుకొని నేను ఇంకా అనేక మందికి పరిచయం చేసుకోవచ్చు కదా. అలా నా ఉద్దేశం కాదు, నేనే కాదు, నాతో పాటు ఉన్నటువంటి నా ప్రియ సహోదరులైనటువంటి మిమ్మల్ని అందరినీ కూడా నేను పరిచయం చేయాలని ఒక ఆశతో ఈ కార్యక్రమం ప్రారంభించాను ప్రియులారా. కనుక గమనించాల్సిన సంగతి ఏంటయ్యా అంటే, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నిన్ననే నేను మరలా ప్రార్థన చేసి వేరొక బ్రదర్ని నేను కలిసినప్పుడు, ఆ బ్రదర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి ముందుకెళ్ళినప్పుడు ఈ మన ఛానల్ మరలా డిసబుల్ ఎనబుల్ అవ్వటానికి కారణమైంది. ఆ బ్లాక్లో నుంచి అన్బ్లాక్ చేయించారు. వారికి కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియచేస్తా ఉన్నాను. ఏమండి, అప్పుడు ఆయన అన్నాడు, ఎలాగైందయ్యా నా ఛానల్ డిసబుల్ అయిపోయిందంటే, ఆయన ఒకటే మాట అన్నాడు, మీ క్రైస్తవులేనండి చేసింది, మీ క్రైస్తవులే ఇలా చేశారండి అని ఆయన కొన్ని చెప్పాడండి. దాన్ని బట్టి నేను ఆహా అని చెప్పేసి ఆలోచన చేయడం మొదలుపెట్టాను.